నిజమేనా సార్? అంటే డైరీ ఫామ్ బిజినెస్లో లక్షలు కోట్లు సంపాదించవచ్చు అనే యూట్యూబ్ తమ్మునేల్స్ చూస్తాను, సంపాదించవచ్చు అంటారా?
నేనే ఎగ్జాంపుల్ కాదు సార్. డెఫినెట్గా బీయింగ్ ఏ ఎంబీఏ మొత్తం ఆ జాబ్స్ కాదు, ఆ బిజినెస్ వదిలేసి ఈ బిజినెస్లో వచ్చి ఇంత పెద్ద చేసినానంటే నేనే ఎగ్జాంపుల్ కాదు చెప్పండి, నేనే పెద్ద ఎగ్జాంపుల్.
మీరు IT రంగం నుండి వచ్చి ఈ రంగంలోకి వచ్చారు.
అవును, నా దగ్గర కూడా అప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కడ డబ్బులు ఉన్నది, 4 బర్రెలు తీసుకున్న తర్వాత కూడా నేను కూడా కొంచెం ఇది అది అది చేయడం. ఇంకా ఒకటి, మీరు ఈ రంగంలో వచ్చినా అనుకో డబ్బులు ఎక్కువ వస్తాయి మీ చేతికి. మనం మనుషులం, ఈరోజు డబ్బులు లేకుంటే ఒక 10 రూపాయలు కాదు 70 రూపాయలు ఉంటే అదే మిల్స్ తింటాం, అదే 500 1000 రూపాయలు జేబులో ఉంటే పోయి బిర్యానీ తింటాం.
అవును, బిర్యానీ తింటాం.
ఓకే, సంపాదించి దానికి మనం ఖర్చులు చేసుకుంటాం. సో ఈ ఫీల్డ్లో వచ్చిన తర్వాత ఒక చిట్ ఫండ్కు వెళ్ళాలి, ట్రస్టెడ్ చిట్ ఫండ్కు వెళ్ళాలి. సో ఒక నెలలో నువ్వు ఒక డబ్బులు ఒక్కటి సేవ్ చేస్తూ ఉంటావు సేవింగ్స్కి.
సేవింగ్స్.
నేను ఒక మాట చెప్తా తమ్ముడు, ఈ రంగంలో నువ్వు కమర్షియల్గా దిగినావు అనుకో, 16 యానిమల్స్ ఫస్ట్ చెప్పినాం మనం, 8 మంత్స్ తర్వాత 8 యానిమల్స్ కొనాలి అయితే నీకు దీనికి పాలు తక్కువ అయితే ఉంటాయి.
అవును.
8 మంత్స్ తర్వాత దానికి సగం కొనాలి 8, మళ్ళీ 8 మంత్స్ తర్వాత 4 కొనాలి అయితే.
తగ్గుతుంటాయి. ఓకే.
ఈ మొత్తం రొటేషన్ సరిగా చేసుకున్నావు, ఒక బూల్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు సక్సెస్ఫుల్. ఇది ఇంతే ఉంటాయి, ఇదే పాలిస్తే ఉంటాయి, ఒక్క రొటేషన్ ఇది నడుస్తాయి.
అదే ఫస్ట్ బ్యాచ్ పాలు తగ్గేయడంతో మళ్ళీ తెచ్చిన బ్యాచ్
అదే సెకండ్ బ్యాచ్కి మీరు సగం వేసుకుంటే అది సరిపోతే ఇంకా ఎక్కువనే ఉంటాయి పాలు మీకు.
సెట్ అయింది.
200 ప్రొడక్షన్ దగ్గర 230 240 ప్రొడక్షన్ అవుతాయి. మీరు 8 నెలల తర్వాత అది సగం మీరు 16కి 8 వేసినా అనుకో, అచ్చా అప్పుడు డబ్బులు కావాలి అంటే ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేస్తే మొత్తం ఉన్న దానికి ఇక్కడ నుంచి అక్కడ నుంచి గుంజి మొత్తం వేసేస్తాం, అర్థమైంది కదా.
అక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. అవును.
అప్పుడు డబ్బులు ఉండదు. ఈ డబ్బులు నువ్వు సేవ్ చేసుకుంటే నీకు అప్పుడు నీకు డబ్బులు అవసరం పడదు, ఈ సేవింగ్లో నువ్వు కొనవచ్చు, కొనుక్కోవచ్చు.
ఇంకో 8 గేదెలు కొనుక్కోవచ్చు. దాని ద్వారా రీసైకిల్ అంటే సర్కిల్.
అర్థమైంది కదా, నువ్వు పెద్దగా కావచ్చు, దానివల్ల. సో బెస్ట్ వే అంటే ఒక చిట్ ఫండ్. నేను మీతోని ఇంట్రెస్ట్ చేసి ఈ రంగంలో రావాలంటే రాకూడదు, ఎందుకంటే నెలకు నేను ఇంట్రెస్ట్ కట్టవచ్చు కానీ వేరే డబ్బులు కట్టలేదు.
కట్టలేదు.
అదే ఇంట్రెస్ట్ ప్రకారం అది ఇంట్రెస్టే నువ్వు చిట్ ఫండ్కి లాగా వేసుకుంటే నువ్వు పెద్దగా అవుతావు, నీ డబ్బులు అక్కడ సేవ్ కూడా అవుతాయి.
అవును.
నువ్వు చిట్ ఫండ్ ఎవరికి చీట్ ఎక్కడ వేస్తున్నారు నేను చెప్పాలి, 8 నెలల తర్వాత నాకు కావాలి, ఈరోజు ఈ నెలలో కాదు, నెక్స్ట్ నెలలో కాదు, 8 నెలల్లో నాకు కావాలి, నా అమౌంట్ నాకు కావాలి.
8 నెలలు నా అమౌంట్ నాకు కావాలి.
అప్పుడు నీకు ఎక్కువ అమౌంట్ కూడా దొరుకుతాయి చిట్ ఫండ్లో.
దొరుకుద్ది.
ఓకే, సో నీకు ఈజీ ఉంటాయి ఇది చేయడానికి, పెద్ద కావడానికి. ఇప్పుడు నీకు 10 బెఫెలోస్ కొనడానికి డబ్బులు ఉన్నది అనుకో, 8 కొను,
మిగతా రెండు ఆపు.
రెండులో నువ్వు 1 మంత్ దీనికి దానా స్టాక్ చేసుకో, మైతా స్టాక్ చేసుకో, డైలీ నీకు ఖర్చులు ఉండదు.
అవును.
మైతాకి ఇవ్వాలి, దానా వాళ్ళకి ఇవ్వాలి, ఈయనకి ఇవ్వాలి, ఆయనకి. సో నెలకు ఏం ఆదాయం వస్తే మొత్తం నీ దగ్గర ఉంటాయి. సో నువ్వు గ్రో కావచ్చు.
అవును.
పాలసీ నీది మంచి, టైం మేనేజ్మెంట్ మంచిగానే, ఏ బిజినెస్ కాదు ఏం జాబ్ కూడా చేస్తే టైం మేనేజ్మెంట్ సరిగానే ఉంటేనే మనం పెద్దగా కావచ్చు తమ్ముడు, లేకుంటే ఈజీగా కాదు.
అంటే ఈ ట్రిక్ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా ఈ రంగంలో సక్సెస్ కావచ్చు.
డెఫినెట్లీ ఏ బిజినెస్లో కూడా టైం మేనేజ్మెంట్ సరిగా ఉంటేనే కాదు పని అయ్యేది.
అంటే ఇప్పుడు లాస్ అయిన రైతులు ఏం తప్పు చేసి ఉంటారంటావు?
చాలా తప్పులు ఉంటాయి సార్. బర్రె సరిగా బ్రీడ్ కొనలేకుంటే one of the problem. Secondly ఈ 200 ఎందుకు పెట్టాలి అని ఇప్పుడు దాకా మన వాళ్ళకు రాలేదు, తెలంగాణ ఎస్పెషల్లీ
హ్మ్.
మన తెలంగాణ బయటికి. ఎందుకంటే గౌడ బర్రెలు ఎక్కువ మేపారు.
అవును.
ఇటు చేసినాం, అది తిని వచ్చింది, ఎంత పాలు వచ్చింది అదే మనం అమ్మినాం. అప్పుడు దాకా అదే ఉన్నది మనకు.
అవును.
200 ఖర్చు చేయాలి, అమ్మ నేను 200 ఖర్చు చేయాలి నాకు ఆదా, అది తినిపిస్తే నీకు పాలు ఎక్కువ అవుతాయి.
అవును.
14 లీటర్స్ పైన 4 లీటర్స్ నువ్వు దానాకి తినిపిస్తున్నావు, 10 లీటర్స్ అయితే నీదే ఉన్నది కాదు, నీ అది ఆలోచించ కాదు.
నీ ప్రాపర్టీ
నువ్వు దానా వేయలేదు, అదే 8-9 లీటర్స్ ఇస్తాయి నీకు, బలం కూడా తగ్గే ఉంటాయి.
తగ్గుద్ది,
మళ్ళీ నువ్వు ఒక 3-4 మంత్స్ తర్వాత బర్రె సూరిస్తే మొత్తం బోన్స్ కనిపిస్తాయి, దానికి బలం ఏం కనిపించదు. దానికి బలం లేకుంటే నీకు బకెట్లో ఏమి ఇస్తాయి పాలు? అర్థమైంది కాదు. దానకు ఖచ్చితంగా బ్రీడ్కు వెళ్ళినప్పుడు దానాలకు ఖర్చు చేయడానికి మనకు ఉంటేనే రావాలి, లేకుంటే రాకూడదు.